భగవద్గీత 2వ అధ్యాయం 1-2 శ్లోకాలలో మొదటి అధ్యాయంలో వర్ణించిన అర్జునుడి విషాదాన్ని చూసి కృష్ణుడు ఇలా అంటాడు. అర్జున, ఇటువంటి విషమ పరిస్థితుల్లో నీకు ఈ అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? గౌరవించదగ్గ వాళ్ళు ఎవరు కూడా ఇలా చేయలేదు. ఈ విధంగా కుటుంబం కోసం మరణించడం లాంటి పని చేయడం అనేది స్వర్గాన్ని ఇప్పించేది కాదు, కీర్తిని కూడా సంపాదించేది కాదు అని. ఇక్కడ స్వర్గం అంటే ధ్యాన ఫలితమని, మరియు కీర్తి అంటే ఈ ప్రపంచంలో ఇక్కడే గుర్తింపు పొందడం అని అర్థం చేసుకోవాలి. ఈ జవాబును మనం భౌతిక దృక్పథంతో చూస్తే ఒక విధంగా కనబడుతుంది, కానీ మనము ఈ సమాధానాన్ని శక్తి దృక్పథంతో చూద్దాం, అంటే ఆధ్యాత్మిక దృక్పథంతో చూద్దాం. ఒక వ్యక్తి తాను ధ్యానం చేయాలి అనుకుని ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గురువు నువ్వు ఒంటరిగా ఉంటూ అన్ని ప్రాపంచిక బంధాలతో కూడిన కోరికలు వదిలి ధ్యానం చేయాలి, లేదా ధ్యానం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు అవన్నీ వదిలివేయబడతాయి అని చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తికి తన కుటుంబం పట్ల మోహం అంటే ప్రేమ అనురాగాలు గుర్తుకొస్తాయి. నా కుటుంబమును నేను పట్టించుకోకపోతే లేదా వదిలివేస్తే వారు నష్టపోతారు లేదా మరణిస్తారు అని అనుకుంటాడు. అలా భావించి నేను ఆ కోరికలతో చేసే ప్రయత్నాలలో మరణించినా సరే, కానీ నేను నా ద్వితీయ మనసులో నా కుటుంబం పట్ల ఉండే కోరికలతో యుద్ధం చేయలేను, అంటే వదిలివేయలేను, కాబట్టి నేను ధ్యానం చేయను అంటాడు. ఇప్పుడు కృష్ణుడు ఇంతకుముందు చెప్పిన మాటలు అంటాడు. కృష్ణుడి అభిప్రాయంలో అంటే ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే అర్జునుడిది అజ్ఞానం. ప్రాపంచిక జ్ఞానం మరియు ప్రాపంచిక సుఖాలు మరియు ప్రాపంచిక బంధాలు అన్నీ కూడా అజ్ఞానమే. కానీ ఆత్మ హృదయంలో స్థిరపడితే, ధ్యానం చేస్తూ స్థిరపడితే తనను తాను విశ్వశక్తిగా గుర్తించే జ్ఞానమే అసలైన జ్ఞానం అంటుంది భగవద్గీత. ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, కుటుంబం మీద వ్యామోహం. రెండు, ఆ వ్యామోహంతో ప్రపంచంతో అజ్ఞానంతో లేదా అవినీతి విధానంలో వ్యవహరిస్తూ ఆ కుటుంబం యొక్క కోరికలు తీర్చడం, అంటే కుటుంబ వ్యామోహం మరియు దానికోసం చేసే అవినీతి. ఈ రెండిటితో మనం నాలుగు రకాల జీవన విధానాలను ఏర్పరచవచ్చు. ఒకటి, కుటుంబ వ్యామోహం ప్లస్ అవినీతి. రెండవ విధానం కుటుంబ వ్యామోహం ప్లస్ నీతి. మూడవ విధానం కుటుంబ వ్యామోహం లేదు కానీ అవినీతి ఉంది.
ఇక నాలుగో విధానం, కుటుంబ వ్యామోహం లేదు కానీ నీతి కూడా ఉంది. ఇందులో మొదటి దానికి ఉదాహరణగా ప్రస్తుతంలో కుటుంబ పరిపాలన చేస్తున్న అవినీతి రాజకీయ నాయకులు ఉన్నారు కదా. అందులో కొందరు తాము చేస్తున్న లేదా చేసిన అవినీతి పనులకు జైలుకు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వారిని ఏ సమాజము కూడా గౌరవించదు. ఇక రెండవ రకం వాళ్ళు కుటుంబ వ్యామోహం ఉన్నా కూడా దానికోసం అవినీతి పనులు చేయకుండా ఉండేందుకు ప్రయత్నం చేసేవాళ్ళు. అలాంటి వారిని సమాజం విమర్శించకుండా ఉంటుంది, కానీ గౌరవించడం కూడా ఉండదు. ఎందుకంటే తన కుటుంబం కోసం తాను పాటుపడుతున్నాడు, అందులో గొప్పతనం ఏముంది అంటారు. ఇక మూడవ రకం వాళ్ళు కుటుంబ వ్యామోహం లేదు కానీ అవినీతి ఉంది. ఇలాంటి వాళ్ళు వ్యసనపరులై ఉంటారు. తమ వ్యసనంతో వచ్చే సుఖం మాత్రమే చూసుకుంటూ లేదా కావలసిన పనులు చేసుకుంటూ కుటుంబాన్ని కూడా వదిలివేసి అవినీతి పనులు చేసేవాళ్ళు. ప్రస్తుత సమాజంలో మత్తు మందులకు అలవాటై దానికి కావలసిన డబ్బు సమకూర్చుకోవడం కోసం ఎన్నో అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళని కూడా సమాజం గౌరవించదు. ఇక నాలుగో రకం వాళ్ళు కుటుంబ వ్యామోహం లేకపోవడమే కాకుండా వివాహమే చేసుకోకుండా సమాజం కోసం నీతి నియమాలతో నిష్ఠగా దేశసేవ చేసేవాళ్ళు. ఇలాంటి వాళ్ళని ప్రపంచంలో ఏ సమాజమైనా గౌరవిస్తుంది. ప్రస్తుత కాలంలో నాకు తెలిసిన అలాంటి ఇద్దరు రాజకీయ నాయకులు, ఒకరు నరేంద్ర మోడీ, రెండవ వ్యక్తి ఆదిత్యనాథ్. కుటుంబ వ్యామోహంతో అజ్ఞానంలోనే ఉంటాను అంటే ధ్యానం చేయను అంటున్న అర్జునుడితో కృష్ణుడు గౌరవించదగ్గ ఈ నాలుగవ రకం వాళ్ళు నీలా ఉండరు అంటాడు. ఋషులు మరియు యోగులు తమ సొంత కుటుంబాలను వదిలి దశాబ్దాల ధ్యానం చేస్తూ తాము ఆత్మానుభవం పొంది సమస్త జీవరాశిని తమ కుటుంబంగానే భావిస్తారు. అలాంటి వారు నిస్వార్థ భావంతో మానసిక ఒత్తిడి, నిరంతర సంఘర్షణల వల్ల విషాదంలో ఉన్న వారికి మార్గదర్శనం చేస్తారు, అంటే ధ్యానం నేర్పిస్తారు. అలాంటి వారే గౌరవించబడతారు అని కృష్ణుడు విషాదంలో ఉన్న అర్జునుడికి చెప్తాడు. రమణ మహర్షి మరియు గౌతమ బుద్ధుడు అలాంటి వారే కదా. కుటుంబాన్ని వదలడం అనే మాట చాలామందికి నచ్చకపోవచ్చు. కుటుంబాన్ని భౌతికంగా వదలవలసిన పని లేదు. ఎటువంటి స్వార్థభావం మరియు అవినీతి లేకుండా కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూనే రోజు కొంత సమయాన్ని ధ్యానానికి కేటాయించాలి మరియు ధ్యాన సాధన విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగించాలి. ధ్యానం అనేది అష్టాంగ యోగాలో ఒక భాగం. నరేంద్ర మోడీ గారి తీవ్ర ప్రయత్నం వల్ల జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినంగా ప్రకటించారు. అది ఈరోజే.
ధ్యానం వల్ల వచ్చే లాభాలు మొత్తం ప్రపంచం గుర్తించడం వల్లనే ఇది జరిగింది. ప్రపంచం మొత్తం గుర్తించిన భగవద్గీత యొక్క ఈ ధ్యాన విద్య మన భారతదేశంలోనే జన్మించింది. కాబట్టి వేదాల సారాంశమైన ఉపనిషత్తులు మరియు వాటి సారాంశమైన భగవద్గీతను చదివి అర్థం చేసుకొని ధ్యానం చేస్తేనే నేను హిందువును అని చెప్పుకునే అర్హత లభిస్తుంది. దానిని పిల్లలకు నేర్పగలుగుతాం. హిందూ మతాన్ని రక్షించుకోగలుగుతాం. దైవత్వాన్ని సాధించగలుగుతాం. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.